అందరికీ నమస్కారం అండి. మనం జీవితంలో గొప్పగా జీవించాలి అని ప్రతి ఒక్కరం ఆశపడుతూ ఉంటాం. మన పాప దోషాల వల్ల, పాప కర్మల వల్ల, వీటన్నిటి వల్ల మన జీవితంలో ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ ఉంటాం. వీటిని అన్నిటిని తొలగించుకొని గొప్పగా జీవించటం ఎలా అని చెప్పి ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel Positive Vibes in Telugu. ఒక ఊరు, ఆ ఊర్లో ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయం పక్కన ఒక చెట్టు కింద ఎప్పుడు ఒక ఋషి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. తపస్సు చేసుకోవటమే కాదండి, గుడి నుంచి వచ్చి బయట ఆ గురువు గారిని కలిసిన వారందరికీ మంచి బోధనలు అనేవి మంచి బోధనలు అనేవి చెబుతూ, మంచి విషయాల్ని నేర్పిస్తూ, చెడ్డవారిని మంచి దారిలో పెడుతూ, అలాగా ఆ మంచి విషయాలన్నీ తెలియచేస్తూ ఉండేవాడు ఆ ఋషి. ఆ ఊర్లో జనమంతా కూడా గుడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఆ ఋషిని దర్శించి దండం పెట్టుకొని ఆయన చెప్పే మంచి విషయాలు, జీవితంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా చేస్తే మన జీవితం బాగుంటుంది, ఎలా చేస్తే దేవుడు అనుగ్రహిస్తాడు, ఇలాంటివన్నిటి విషయాల గురించి అన్నిటి గురించి తెలుసుకుంటూ ఉంటారు. ఆయన కూడా ఓపికగా వింటూ ఉంటాడు. ఇలాగా ఆ ఊరు అంతా మొత్తం కూడా చాలామంది చాలా వరకు దైవభక్తితో నిండి ఉండి మంచి కార్యక్రమాలు అనేవి చేస్తూ కూడా ఉంటారనమాట. అలా కలకల్లాడుతూ ఉన్న ఆ ఊరిలో ఏదో ఒక దిష్టిలాగా ఒక ఆవిడ ఆవిడ దాసి దాసి వచ్చి ఆ వ్యాపారం అనేది దాసి వ్యాపారం అనేది చేస్తూ ఉంటుందన్నమాట. కానీ ఆమె దాసి వ్యాపారం చేస్తుందని ఆ ఊరి వాళ్ళందరూ వచ్చి ఆమెని వెలేసినట్టు చూస్తారు. ఆమె ఊర్లో వచ్చిందంటేనే దూరంగా జరగడం, ఆమె వెనకాల తిట్టుకోవటం, ఆమె ముందు తిట్టడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. దేవాలయానికి కూడా ఎవ్వరు రానిచ్చేవారు కాదు. ఆమె దైవభక్తి, కానీ తన ఆహార పొట్టకూటి కోసం ఆ దాసి వ్యాపారం అనేది చేస్తూ ఉంటుందన్నమాట. కానీ ఆ వ్యాపారం వల్లే ఆ ఊరి వాళ్ళందరూ కూడా ఆమెని అసహించుకుంటూ దూరం పెడుతూ ఉంటారు. దేంట్లో కలవనివ్వరు. ఆమెను చూస్తేనే ఏదో ఒక అపశకునాన్ని చూసినట్టు, ఒక ఎవ ఘోరం చేసిన వాళ్ళని చూసినట్టు చూస్తూ ఉంటారనమాట. దేవాలయం వైపు అయితే అస్సలు రానికుండా ఉంటారు. కానీ దైవభక్తి ఎక్కువ ఉన్న ఆమె ఎప్పుడు గుడికి వెళ్ళాలి అని చెప్పి తప్పిస్తూ ఉన్న రానీకపోవడంతో బయట నుంచే దండం పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఒకరోజు దేవాలయంలో ఆ రద్దీ తక్కువగా ఉండటం వల్ల ఇప్పుడైతే ఎవరు మనల్ని ఏం చేయరు అని చెప్పే ఉద్దేశంతో లోపలికి అనేది వెళ్తారు. కానీ అక్కడున్న దైవభక్తులు, దేవుణ్ణి చూడటానికి వచ్చిన వాళ్ళు కూడా ఆమెను బయటకు తరిమేస్తారనమాట. ఈ విషయం తెలిసిన ఆ ఋషి, ఎందుకు ఆమెను ఇలా మీరు చేస్తున్నారు, ఆమె కూడా మనిషే కదా, దేవుడు భక్తి అనేది ఒకరికే సొంతమేం కాదు, ఎవరైనా సరే మంచివాళ్ళు కానీ చెడ్డవాళ్ళు కానీ అందరూ దేవుణ్ణి దర్శించవచ్చు, దేవుడు అలాంటి ఆజ్ఞలు ఏం పెట్టలేదని చెప్పినా కూడా ఆ ఊరి జనం అనేవాళ్ళు వినరు. మీకు తెలియదు స్వామి, ఈమె ఈమె ఒక చెడ్డ వ్యాపారం అనేది చేస్తుంది, దీనివల్ల ఈ ఊరికి అరిష్టం జరుగుతుంది, ఈమెను చూడటమే పాపం అన్నట్లుగా మీకు మీరు కొత్తగా వచ్చారు, మీకు ఏం తెలియదు కాబట్టి ఈమెని గుడిలోకి రానీయకూడదు అని చెప్తారనమాట. ఒక్క అవకాశం ఇవ్వండి, ఆమెను నేను మారుస్తాను, ఆమెను మంచి మార్గంలో ఆ దాసి వ్యాపారం వదిలేలా చేస్తాను, మంచిగా బ్రతికేలా నేను తీర్చిదిద్దుతాను అని చెప్పి చెప్తుందనమాట. చెప్తాడు ఆ ఋషి. కానీ వాళ్ళు నమ్మరు. ఈమెని మీరు ఆమెకు బోధనలు అనేవి చేయకూడదు, ఆమె బోధనలు చేస్తే మీ ప్రసంగానికి మేము ఎవరం రాము అని చెప్పి ఊరి జనాలందరూ చెప్పడంతో, కానీ వాటి మాటలన్నీ వినకుండా ఆమెని పిలిచి, ఎందుకమ్మా ఇట్లాగా ఊర్లో జనం అందరూ నిన్ను వెలేస్తున్నారు, ఈ వ్యాపారం ఏదో వదిలేసి మంచిగా బ్రతకచ్చు కదా, కడుపు కూటి కోసం ఏ వ్యాపారం చేస్తే బ్రతకలేము, ఎందుకు ఇట్లాంటి ఒక వృత్తిని నువ్వు ఎంచుకున్నావు, ఇది వదిలేసే తల్లి అంటే నేను పొట్టకూటి కోసమే నేను ఈ వ్యా ఈ వృత్తిని అనేది ఎంచుకున్నాను, అంతే తప్పితే నాకు ఎలాంటి ఉద్దేశం లేదు స్వామి, నాకు దైవభక్తి ఎక్కువ, దేవుడంటే ఇష్టం అని చెప్పి చెప్తుందనమాట. సరే నీకు నేను మంచిగా నేను మంచి దారిని నేర్పిస్తాను అని చెప్పి నీకు కొన్ని మంచి మాటలు చెప్పాలి కాబట్టి నా ప్రసంగాన్ని విను అని చెప్పగానే పాపం మా దాసి ప్రసంగం వినటానికి వస్తుంది. దాసి రాగానే ఊరి జనం అందరూ వెళ్ళిపోతారనమాట. మేము రానే రాము, మీ ప్రసంగం అసలు వినము, ఆమె వచ్చిందంటే అని చెప్పి వెళ్ళిపోతారు. కానీ ఎవరు వచ్చినా రాకపోయినా ఆమెని మార్చే తీరాలి అని ఒక కంకణం కట్టుకొని ఆ ఋషి ఆమెకి ఎవరు లేకపోయినా ఆమె ఒక్కటికి కూడా బోధనలు చెప్తూ ఉంటాడు, మంచి విషయాల్ని తెలియపరుస్తూ ఉంటారనమాట. అలా తెలియపరిచినా కానీ ఆమె ఎంత కొద్ది రోజులకి మారి, సరే ఈ వ్యాపారం నేను వదిలేస్తున్నాను, ఈ వృత్తిని నేను వదిలేస్తున్నానని చెప్పి పువ్వు కట్టి పువ్వుల వ్యాపారం అనేది చేసుకుంటూ ఉంటుందన్నమాట. కానీ ఆమె దగ్గర ఎవ్వరు కూడా పువ్వులు కొనరు. ఈ ఈసారి ఈ ఊర్లో కొనలేదు అని చెప్పి పక్క ఊర్లో అమ్ముకోవటం అనేది ఆరంభిస్తుంది. పక్క ఊర్లో ఎవరికీ తెలియదు కాబట్టి వాళ్ళు కొనడం ఆరంభించి మంచిగానే తనకి డబ్బులు వచ్చి తన జీవనాధారానికి తగ్గ డబ్బులు అనేవి వస్తూ ఉండటంతో ఆమె చాలా సంతోషంగా దాసి వృత్తిని అనేది వదిలేసిందన్నమాట వదిలేసిందన్నమాట. ఇలా కొద్ది కాలానికి దాసి చనిపోతుంది. అలాగే ఈ ఋషి కూడా చనిపోతారనమాట. కాలం చేసిన తర్వాత నేరుగా యమలోకం పోతారు. అక్కడ యమధర్మరాజు దాసి పాప లెక్కలన్నీ చూసి, నువ్వు ఇక్కడొచ్చి ఒక రెండు రోజులే ఉండాలి నరకంలో, తర్వాత నువ్వు స్వర్గానికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఆమెని రెండు రోజులు ఇక్కడ ఉంచి తర్వాత స్వర్గానికి పంపించేలా అనుమతిచ్చి పంపించేస్తారనమాట. కానీ ఋషిని మాత్రం మీరు ఎక్కువ పాపాలు చేస్తున్నారు కాబట్టి ఇక్కడ మీరు నరకంలో ఎక్కువ రోజులు ఉండాల్సి ఉంటుంది, కాబట్టి ఎప్పుడు మీరు స్వర్గానికి వెళ్తారో అప్పుడు మేము చెప్తాము, ఇప్పుడల్లా స్వర్గానికి వెళ్ళే సమయం అనేది మీకు రాలేదు కాబట్టి నరకంలోనే ఉండాలి అని చెప్పి చెప్తాడు యమధర్మరాజు. అదేంటి అసలు ఆ ఋషికి చాలా కోపం వచ్చేస్తుంది. నేను మహర్షిని, ధ్యానంతో పాటు భగవత్ సంకల్పం ఎక్కువ, నాకు భగవంతుని ధ్యానం ఎక్కువ, ధ్యానం చేస్తాను, అంతేకాకుండా ఎంతోమంది ఎంతోమంది చెడ్డ వాళ్ళని మంచి వాళ్ళుగా మార్చాను, మంచి బోధనలు చెప్పాను, వాళ్ళని మంచి మార్గంలో నడిపించే నా వంతు సహాయం చేశాను. ఇందులో నువ్వు మీరు ఎందుకు నన్ను మాత్రమే ఇట్లా స్వర్గం నరకంలో ఉండమంటున్నారు? దాసి వ్యాపారం చేసి ఆమెను కూడా మార్చింది నేనేను, అలాంటిది ఆమె కూడా స్వర్గానికి వెళ్ళే అవకాశం ఒక్క రోజులో ఇచ్చారు. కానీ నాకు మాత్రం ఎందుకు ఇన్ని రోజులు ఇప్పటికీ ఇంకో అసలు తెలియనే తెలియలేదు స్వర్గంకు వెళ్ళే సమయం అని చెప్పి ఎందుకు నాకు ఇలా జరిగింది, నేను ఒప్పుకోను కదా, ఈ యమ తీర్పు వచ్చి తప్పుగా ఉంది అని చెప్పి యమధర్మరాజుని ధిక్కరిస్తాడు ఆ ఋషి. అప్పుడు యమధర్మరాజు ఇలా చెప్తారనమాట, స్వామి మీరు మంచి కార్యాలు చేశారు, మీరు దైవభక్తి ఎక్కువ అంతా నేను ఒప్పుకుంటాను, చాలామందిని కూడా మార్చున్నారు. కానీ మీరు దైవభక్తిని ఇతరులకు బోధిస్తూ మీరు దైవభక్తిని మర్చిపోయారు, దేవుణ్ణి పూజించటం మీరు మర్చిపోయారు. అలాగే ఇతరుల్ని మార్చాలి అని చెప్పి మీరు ఎంతో బోధనలు వాళ్ళకి ఉపదేశం ఇచ్చి వాళ్ళు మారేరా లేదా అనే ఒక అనుమానంతో వాళ్ళనే గమనిస్తూ ఎప్పుడూ పరీక్షిస్తూ ఉంటారు. ఇది కూడా నీకు పాప లెక్కనే ఉంటుంది. మీ బాధ్యత ఏంటి? మీరు వాళ్ళకి మంచి బోధనలు చెప్పారు, వాళ్ళు మారాలి అని కోరుకొని వదిలేయాలి. అంతేకాకుండా వాళ్ళు మారేరా లేదా అని అనుమానంతో వాళ్ళనే మీరు గమనిస్తూ ఉండడం అనేది పాప లెక్కలోకి వస్తుంది. కాబట్టి మీరు దైవభక్తిని వదిలేశారు, అలాగే ఇలాగా ఇతరుల్ని గమనిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఎవరు కూడా మీరు సహాయం చెయ్యాలి చెయ్యాలని అందరికీ చెబుతూ మీరు సహాయం చేయటం మర్చిపోయారు, ఇతరులకి మీరు సహాయం అనేది చేయటం అని మర్చిపోయారు. కాబట్టి మీరు మీకు పాపాల పుణ్యం కంటే పాపమే ఎక్కువగా చేర్చబడింది. కాబట్టి ఇది యమలోక తీర్పు, కాబట్టి మీరు ఇక్కడ ఉండాల్సిందే అని చెప్పి యమధర్మరాజు చెప్తారనమాట. ఆమె దాసి అయినా సరే, ఆమెను మార్చింది మీరే అయినా సరే, ఆ తను తప్పు తెలుసుకొని మారి తను ఏదో ఒక వ్యాపారం చేసి ఆ వ్యాపారంలో వచ్చే డబ్బులతో కొంత సహాయం చేసి తన పాపాలన్నింటినీ తొలగించేసుకుంది, దైవభక్తి ఎక్కువ పూజలు చేసింది. కానీ మీరు ఉన్న పాపాలు తొలగించుకోలేకపోయారు. కాబట్టి ఆ పాపకర్మలు ఇక్కడ నరకంలో మీరు అనుభవించాల్సిందే అని చెప్పి తీర్పు అనేది ఇస్తాడు యమధర్మరాజు. ఇంకా ఏం మాట్లాడలేక సరే అని చెప్పి ఆ రిషి యమలోకాల్లో అడుగు పెడతాడనమాట. సో మనం ఏదైనా పుణ్యకార్యాలు చేయమని ఇతరులకు చెప్పడమే కాదండి, మనం ఆచరించాలి. అంతేకాకుండా ఒకరిని నమ్మినప్పుడు ఖచ్చితంగా ఆ నమ్మకం అనేది గట్టిగా నిలబెట్టుకోవాలన్నమాట. అనుమానంతోనూ అనుమానాస్పదంగానూ ఏ పని చేసినా అది కలిసి రాదని ఈ కథ సారాంశం. వీడియో కూడా మీకు ఉపయోగకరంగా ఉంటుంది, మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.